నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు అందరూ కలిసి ఒక టీమ్గా దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళిందంటే పెట్టుబడులు అంటే పారి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలంతా కలిసి ఏర్పాటు చేసినటువంటి మీటింగు దావోస్. అక్కడికి అన్ని దేశాల యొక్క ప్రభుత్వాలు వస్తాయి. మరి ముఖ్యంగా భారత ఇండియాలో ఉన్నటువంటి, మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ మీటింగ్కి వెళ్ళారు. ఎందుకంటే ప్రపంచంలోనే టాప్ మోస్ట్ కంపెనీలన్నీ అక్కడికి వస్తాయి. వారు కరెక్ట్గా ప్రజెంట్ చేయగలిగితే ఆ కంపెనీలన్నీ ఆ రాష్ట్రాల్లో, ఆ దేశాల్లో పెట్టుబడులు పెడతాయి. ఇది ప్రతి సంవత్సరం జరిగేది. ఆ మీటింగ్కి మన ఇండియా నుంచి మరీ ముఖ్యంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి వెళ్ళారు. అందరూ వెళ్ళారు పెట్టుబడులను ఆకర్షించడానికి, పెట్టుబడులను తీసుకురావడానికి. మన విజనరీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వెళ్ళేటప్పుడే పెద్ద ప్రచారం దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలో ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పెట్టుబడులను తీసుకురావడానికి ప్రధాన ఆకర్షణ chandrababu నాయుడు గారు అని. చాలా అడ్వర్టైజ్మెంట్ మాత్రం పీక్ స్టేజ్లో ఉంది. దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళిన తర్వాత మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన తర్వాత ఏమైంది లాస్ట్కు? అక్కడ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు అక్కడికి దావోస్కి ఎందుకు వెళ్ళాము, ఏం సాధించడం కోసం అని మర్చిపోయి నారా లోకేష్ గారిని పొగడటమే సరిపోయింది. నారా లోకేష్ గారు కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అని చెప్తున్నారు ఆయన. అసలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు వివరించాలి. పెట్టుబడులు పెడితే ఎంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది ఆంధ్రప్రదేశ్లో, మీ పెట్టుబడులకు గ్యారంటీ మాది, మంచి లాభాలను ఆర్జించడానికి అనుకూలమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్ అని చెప్పాలి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. అది మానేశారు, ప్రచారం చేసుకున్నారు అంతే. రాజకీయ ప్రచారంగా మారిందంట. ఇది సాక్షిలో ఉన్నది. ఆ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు కూడా వెళ్ళారు. మహారాష్ట్ర పదహారు లక్షల కోట్లకు పైగా ఒప్పందాలు జరిగినాయంట. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల ఒప్పందాలు జరిగినాయంట. మరి ఆంధ్రప్రదేశ్కి ఒప్పందాలే జరగలేదంట. పైగా దావోస్ వెళ్ళడానికి ఎనభై కోట్లు ఖర్చు పెట్టారని సాక్షిలో మెయిన్ హెడ్డింగ్ పెట్టింది, మెయిన్ పేజీలోనే. డబ్బంతా వృధా అయిపోయిన దావోస్ మీటింగ్ అని, ఫలితం శూన్యమని, ఉట్ట చేతులతో తిరిగి వస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారని. మరి విజనరీ ముఖ్యమంత్రి కదా, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజనరీ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్కి బ్రా బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అవసరం లేదు, chandrababu నాయుడు గారే బ్రాండ్ అంబాసిడర్. ఆయన చూసి, ఆయన పరిపాలన చూసి పెట్టుబడులు పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెడతాయని, ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయితేనే లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రచారం చేస్తారు. మరి చూసిందేంటి? మరి ఏ దేశం ప్రపంచంలో ఉన్నటువంటి ఏ పెద్ద కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్ పెట్టిలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించలేదంట. అసలు ఎవరు అసలు ఆంధ్రప్రదేశ్ గురించి చర్చే జరగలేదట. దానికి కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిపాలనా విధానమే కారణం, కూటమి ప్రభుత్వమే కారణం, అక్కడ రాజకీయ పరిస్థితులే కారణం. అదే chandrababu నాయుడు గారికి ఒక గొప్ప విజన్ ఉందిలేండి. ఒకవేళ పెట్టుబడులు రాకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారేమో అని భయపడి రావట్లేదని చెప్తారు. వస్తే మేము తీసుకొచ్చామని ఆయన గొప్పగా చెప్పుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టుబడులు ఎందుకు వచ్చినాయి? దావోస్కు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళారు. ఆయనప్పుడు లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు జరిగినాయి అంట. అలాగే వైజాగ్లో ఇటువంటి మీటింగ్ నిర్వహించారు. అప్పుడు దేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ హండ్రెడ్ గ్రూప్ కంపెనీలన్నీ అక్కడ మీటింగ్లో పాల్గొన్నాయి. అనేక లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. అవి ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి, ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. అప్పుడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అప్పుడు వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలు విజనరీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి chandrababu నాయుడు గారిని చూసి పెట్టుబడులు ఎందుకు రావటం లేదు, ఎందుకు పెట్టుబడులు పెట్టలేదు? పైగా ఉన్నటువంటి పెట్టుబడులు పెడతామని వచ్చిన వారు తిరిగి వెళ్ళిపోయారంట. జిందాల్ గ్రూప్ ఏదో చెప్తున్నారు, మూడు లక్షల కోట్లు వెళ్ళిపోయినాయి అంట. అంటే పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయా రావట్లేదా? దీనికి అంతటికీ కారణము ఆదానీ గారి ఎపిసోడ్ అయ్యి ఉండొచ్చు. ఆదానీ గారికి రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు. అటువంటి ఆదాగా ఆదానీ గారి మీద కూడా బురద జల్లేశారు ఆంధ్రప్రదేశ్లో. అంత పెద్ద గ్రూప్ చైర్మన్ మీదే బురద జల్లినప్పుడు మరి ఆంధ్రప్రదేశ్కి చిన్న చిన్న కంపెనీలు ఎందుకు వస్తాయి? మధ్యస్థంగా ఉన్నటువంటి కంపెనీలు ఎందుకు వస్తాయి? ఎవరు రారు, భయపడతారు కదా ఎవరైనా. డిప్యూటీ ముఖ్యమంత్రి గారిది కూడా pavankalyan గారి వీడియో వేసింది సాక్షి. డబ్బులు దండగా దావోస్ వెళ్ళటము డబ్బులు దండగా, అంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళి సాధించేది ఏమి ఉండదు. మన హైదరాబాద్లోను ఢిల్లీలోను దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను పిలిచి మాట్లాడితే పెట్టుబడులు వస్తాయి కదా అని pavankalyan గారు చెప్పినట్టుగా సాక్షిలో వీడియో వేశారు. అదే నిజమే అదే నిజమేమో అనిపిస్తుంది ఇప్పుడు. అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా పారిశ్రామికవేత్తల జోలికి, పెట్టుబడుల ద్వారా జోలికి కామె రాజకీయం చేయకూడదు. వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉండకూడదు రాష్ట్రంలో. ఏ ప్రభుత్వం వచ్చినా సరే, అది tdp ప్రభుత్వమైనా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా సరే, ఎప్పుడు ఏ ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టినా వారిని ఇబ్బంది కలగకుండా వారికి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే మంచి వాతావరణం కనిపిస్తే మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, దావోస్ వెళ్ళాల్సిన వెళ్ళాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు. పెట్టుబడులదారులే ఆంధ్రప్రదేశ్కి వచ్చి మరీ పెట్టుబడులు పెట్టేవారు. అంత మంచి వా అంత వాతావరణం ఉంది, అంత అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అన్ని అవకాశాలు, పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా సరే పెట్టుబడులదారులు రావట్లేదంటే, కంపెనీలు రావట్లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణమే దీనికి కారణము. అది ఎవరనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్క ఏ ఒక్కరిని నిందించవలసిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాలు చిన్న పిల్లోడు అడిగినా చెప్తాడు. అటువంటి రాజకీయాలు, అటువంటి పరిపాలన ఉంది అక్కడ. అటువంటిప్పుడు పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా ముందుకు వస్తారా? అసలు రాజధాని ఎక్కడుందో, ఎలా ఉందో, ఎలా కడతారో క్వశ్చన్ మార్కే. అమరావతిలో చేపలు పట్టుకుంటున్నారంట. అమరావతిలో ఇప్పుడు పునాదుల దగ్గర నీళ్లు తోడుతుంటే భవనాల దగ్గర ఆ పునాదుల్లో చేపలు ఉన్నాయంట, చేపలు పట్టుకుంటున్నారట, అమ్ముతున్నారంట పట్టుకుని. అది పరిస్థితి. అటువంటి వాతావరణం ఉన్నప్పుడు, అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎందుకు వస్తారు? ఎవరైనా ఎందుకు వస్తారు? ఇది మరి ఇప్పుడు తెలుగుదేశానికి అనుకూలమైనటువంటి మీడియా ఏ స్థాయిలో ప్రచారం చేస్తుందో చూడాలి. ఎందుకు పెట్టుబడులు రాలేదో, ఎటువంటి కామెంట్ చేస్తారో చూడాలి. chandrababu నాయుడు గారు వచ్చి ఎటువంటి స్టేట్మెంట్ ఇస్తారో చూడాలి. బ్రహ్మాండంగా ఒప్పందాలు జరిగినాయి అని చెప్తారేమో కూడా ఆశ్చర్యం లేదు. బిల్ గేట్స్ బిల్ గేట్స్ని కలిసినట్టుగా ఫోటోలు మాత్రం వేసుకున్నారు, కలిసి కలిశారు. కలిసినంత మాత్రాన ఉపయోగమే ఉంది, ఫోటోలు దిగినంత మాత్రాన ఉపయోగమే ఉంది. రావాల్సింది పెట్టుబడులు కదా. రాష్ట్రానికి జరగవలసినటువంటి పెట్టుబడి ఒప్పందాలు కావాలి, అది ఇంప్లిమెంట్ కావాలి. ఏదో ఊరు పేరులో ఉన్న ఊరు పేరు లేని కంపెనీలను తీసుకొచ్చి నాలుగు ఒప్పందాలు చేసుకుని మనం పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు చేయాలి. ఆ తెలంగాణలో చూడండి ఎంత గొప్ప పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ ఒప్పందాలు చేసుకున్నాయి. అలా ఉండాలి. అలా ఉంటేనే ఆ రాష్ట్రానికి బ్రాండ్ వస్తుంది, ఆ గుర్తింపు వస్తుంది. ఆ కంపెనీలు వచ్చినప్పుడు మరిన్ని కంపెనీలు వస్తాయి, చిన్న చిన్న కంపెనీలు మరిన్ని వస్తాయి. అటువంటి వాతావరణం రావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అదృష్టమో మహాభాగ్యమో కాలమే నిర్ణయిస్తుంది. ఏరు కోరి మరి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కాబట్టి మనం ఏం చేయలేం. ఐదు సంవత్సరాలు మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్ వరకు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.